Hello అండి, welcome to Mavi Chiguru stories. ఈరోజు కథ పచ్చగడ్డి భగ్గుమన్నది. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. సంజవేళ పీర్లా పంజా వెనకాల ఖాళీ స్థలంలో పచ్చగడ్డి మూటలు ఒక్కొక్కటే వస్తున్నాయి. ఆడవాళ్ళు పొద్దుననగా పొలాలకు పోయి గట్ల మీద బీళ్ల పక్క పచ్చగడ్డి కోసుకుని అమ్మకానికి తీసుకొస్తున్నారు. వస్తూ వస్తూ దోవలో ఇళ్ల దగ్గర మూటలు దింపుకొని ఇంత మొహం కడుక్కొని ఇంత బొట్టు పెట్టుకొని ఆ ఖాళీ స్థలానికి చేరుకుంటున్నారు. వలయంగా పచ్చగడ్డి కుప్పలు, ఆ కుప్పల వెనకాల రంగురంగుల చీరలు కట్టుకొని రండి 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 అని పిలిచే కొమ్మలు. కొందరు పచ్చగడ్డి కొనటానికి వస్తున్నారు, కొందరు ఆ పిలుపులు అందుకోవటానికి వస్తున్నారు. ఓ అయ్యా, ఇటు ఈ గడ్డి చూడండయ్యా, లేత గడ్డయ్యా, గొడ్లకింకా తౌడక్కర్లేదయ్యా, ఇలా కేకలు. లచ్చి ఆలస్యంగా వచ్చింది. గడ్డి కుప్పబోసి నుంచుంటుందంటే అందరిలా కేక వెయ్యదు. ఏదో ధరకి ఎవరో ఒకళ్ళు కొంటే మూటెత్తుకెళ్ళి వాళ్ల దొడ్లో వేస్తుంది. లచ్చి రాకపోతే ఆ చోటుకి కళే లేదు. చిలకాకు పచ్చ రంగు చీర కట్టుకుని నుదుట పెద్ద కుంకుమ బొట్టుతో వస్తూనే నవ్వుతూ అందర్నీ పలకరిస్తుంది. ఓలప్ప, బుల్లిగాడు బడికెళ్తున్నాడంటే, ఓ నూకాలు పిన్ని, అయ్యకి సులువుగా ఉందా, ఓలబ్బో సీతాలప్పుడే పమిటేస్తుందే, ఇలా అందరిలో కలిసిపోయేది. వయసులో ఉన్న లచ్చి మిలమిలాలాడే కళ్ళతో గలగల నవ్వుతో అందర్నీ పలకరిస్తుంటే మొగాళ్ల కళ్ళన్నీ లచ్చి మీదే. కానీ లచ్చితో సరసమాడాలంటే భయం. ఒకసారి పోలాయి లచ్చి దగ్గరకొచ్చి గడ్డి బావుందే అన్నాడు. తీసుకో బాబు తీసుకో అంది లచ్చి. ఎంత ధర? మామూలే కదా బాబు, ఓ రూపాయి ఇప్పించండి. రూపాయనంటే నీ ధర? 5 రూపాయలిస్తా తీసుకో అన్నాడు. బాబు గడ్డి గొడ్లకా మీకా అంది లచ్చి. ఆ మాటతో పోలాయి బిల్లా బీటుగా పడిపోయి ముఖం మాడ్చుకొని వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి లచ్చితో ఎవ్వరూ ఎకసక్కాలాడరు. అప్పుడే కొన్ని మూటలు బేరం కుదిరి వెళ్ళిపోతున్నాయి. లచ్చి మూటకు బేరం రాలేదు. గడ్డి పై పైకి కుప్పగా పోస్తూ నుంచుంది. ఈ రూపాయితో అర్ధ రూపాయి నూకలు కొని అర్ధ రూపాయి తండ్రికి తాగుడికివ్వాలి. లచ్చి తండ్రికి పెళ్ళాం పోయిన తర్వాత కూతురే ఆధారం. కూతురి కంటే తాగుడు మరింత ముఖ్యమాయనకి. సంవత్సరం క్రితం లచ్చి ఇంతసేపు నుంచునే పనే లేదు. ఆ మూట ఇంకొకళ్ళు కొనే పనే లేదు. అది రాములు మూటే. లచ్చి ఆలోచనలు రాములు మామ మీదకెళ్ళాయి. అప్పట్లో రాములు మామ పున్నయ్య గారింట్లో పాలేరుగా ఉండేవాడు.
తను గడ్డి కోసుకోవటాని పొలాలకెళ్తే అతగాడు గొడ్లని తోలుకొని పొలాల వైపుకొచ్చేవాడు. గొడ్లని బీట్లో వదిలేసి తన్ని వెతుక్కుంటూ వచ్చి తనతో పాటు గడ్డి కోసి పెట్టేవాడు. పొద్దున్నడి నెత్తికొచ్చాక తను తెచ్చుకున్న బువ్వ మూటని లచ్చీకిచ్చి పంచేవాడు. కుంటలో ఇద్దరూ నీళ్లు తాగి మర్రి చెట్టు కింద ఊసులాడుకునేవాళ్ళు. సాయంత్రం లచ్చీ గడ్డి మూట కట్టి తలకెత్తమంటే తమాషా చేసేవాడు. బరువు బరువని సగం ఎత్తిన మూట పడేసి వదిలేసేవాడు. లచ్చి ఒకటే నవ్వు. అలా 5-6 సార్లు వదిలేసిన మూట లచ్చి తలకెత్తి దగ్గరగా జరిగేవాడు. ఒంటికి ఒళ్ళంటుకుంటుంటే వేళ లచ్చి మూతి బిగించిపోయేది. మావా అని గడ్డి మూటతోనే అవతలికి తోసేసేది. రాములు నవ్వుకుంటూ లచ్చి జడ లాగేవాడు. రోజు ఇదే వరస. డొంకలో నడుస్తూ కబుర్లాడుకుంటూ ఊళ్ళోకొచ్చేవారు. లచ్చి సరాసరి పీర్ల పంజా దగ్గరకొస్తే రాములు కొట్టంలో గొడ్లవి కట్టేసి గడ్డి మూటల దగ్గరకొచ్చేవాడు. యజమాని చేత ఓ పావలా ఎక్కువ ఇప్పించి లచ్చి మూటనే కొనేవాడు. మామా, ఇందులో సగం గడ్డి నువ్వు కోసిచ్చిందే, నీ కష్టం నాకిస్తున్నావా అని లచ్చి అంటే, నా బతుకే నీకు ధారపోస్తున్నా గదే అనేవాడు రాములు. రాములు తన బతుకు లచ్చికి ధారపోయ్యలేదు. పెద్దల్ని కాదనలేక డబ్బుని భ్రమిసి సీతాలు మెళ్ళో తాళి కట్టాడు. ఆనాటి నుంచి ఈనాటిదాకా రాములు లచ్చి ముఖం చూడనే లేదు. పాలేరుతనం మానేసి గేదెను కొనుక్కొని పాలమ్ముకుంటున్నాడు. లచ్చి నాకింతే ప్రాప్తం అనుకుంది. మనసుని కుదుర్చుకొని నవ్వుతూ బతుకుతుంది. లచ్చి తండ్రి కూతురికి సంబంధాలు వెతక్కపోగా లంచం తిని 60 ఏళ్ల ముసలోడికి మూడో పెళ్ళాంగా మనువు కుదిర్చాడు. రేపో మాపో లగ్గానికి బయలుదేరి పోవాలి. లచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం లచ్చి, మూటమ్మలేదా అని అడిగాడు వెంకాయ్. లేదయ్యా అంది. నాకేసై రూపాయి పావలా ఇస్తాను అన్నాడు. మూటెత్తుకుని లచ్చి నడుస్తుంటే వెంకాయ్ తనింటికాక రాములింటికి దోవతీశాడు. లచ్చే రాములు గుమ్మం ముందు ఆగి, నీ కాని వస్తువు నువ్వెందుకే కొనుక్కున్నావయ్యా అంది. వెంకాయికి తెలిసిందో లేదో తెలీదు, గడ్డి దొడ్లో వేయించి 2 రూపాయలు చేతిలో పెట్టాడు. అంతలో రాములు పెళ్ళాం సీతాలు వాకిట్లోకొచ్చి లచ్చికి బొట్టు పెట్టి, నీకు పెళ్ళంట కదా అంటూ రవికెల గుడ్డ పసుపు కుంకుమ చేతికిచ్చింది. లచ్చికి కళ్ళ నీళ్లు తిరిగిపోతున్నాయి. రాములు మా ఉన్నాడా, దండం పెట్టి ఎడతాను అంది. ఆ అని సీతాలు లోపలికెళ్ళింది. కాని అప్పటికే రాములు దొడ్లో నుంచి బయటకెళ్ళిపోయాడు. లచ్చి దిగులుగా ఇంటికొచ్చేసింది.
లచ్చీ తండ్రి తాగుడికి లచ్చీ సంపాదన ఎంత అవసరమనుకున్నాడో ఏంటో భగవంతుడు లచ్చీని 6 నెలల్లో పుట్టింటికి రప్పించేశాడు. మళ్ళీ గడ్డి మూటలతో సాయంత్రం పీర్ల పంజా వెనకాల స్థలంలో వచ్చి నుంచుంటుంది లచ్చి. ఇప్పుడు ఆ లచ్చి ముఖంలో నవ్వు లేదాయే, ఇప్పుడు ఆ లచ్చి ముఖంలో బొట్టు లేదాయే. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.